నేను ప్రెగ్నెంట్ టైంలో అసలు నాకు తిండి కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఇట్లాంటి పిల్లలు కనిపించినప్పుడు చాలా మంది కొందరు చీదరించుకుంటారు, అబ్బా ఇట్లాంటి పిల్లలు అని. చెప్పాలంటే ఇట్లాంటి బాబు నాకు పుట్టడం ఒక అదృష్టంగానే భావిస్తాను.
అసలు బాబు ఇలా పుట్టడానికి కారణం ఏంటి మేడం?
మేడం మాది మేనరిక వివాహం కాదండి. నేను pregnancy అయిన తర్వాత ఏమైందంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇట్లా వల్ల వాళ్ళు సరిగా చూసుకోకపోవడం, మా టైంకి మెడిసిన్ ఇవ్వకపోవడం, ఇంట్లో ఊరికే గొడవలు కావడం వల్ల నేను బాగా ఆలోచించి ఆ డిప్రెషన్ అంతా బాబు మీద పడింది. నేను ప్రెగ్నెంట్ టైంలో అసలు నాకు తిండి కూడా సరిగ్గా లేకపోవడం వల్ల పోషకాహార లోపం, నేను ఆలోచించిందంతా మెయిన్గా బాబు బ్రెయిన్ డ్యామేజ్ కావడానికి కారణమైంది. అట్లా బాబు బ్రెయిన్లో ఏ పార్ట్ అయితే డ్యామేజ్ అయిందో బాబు ఆ విధంగా మొత్తం ఇట్లా సిపి లెక్క పుట్టి, అసలు పుట్టిన తర్వాత బాబు ఏడవలేదు. ఇట్లాంటి పిల్లలు పుట్టగానే ఏడవరు అన్నట్టు, అసలు ఏడవలేదు. ఒక 3 మంత్స్ వరకు కూడా నేను గమనించలేకపోయినా, అరే బాబు నార్మల్ చైల్డ్ కాదని. 3 మంత్స్కి కూడా మెడలు నిల్చోబెట్టకపోతే, అసలు మామూలుగా పిల్లలైతే 3 మంత్స్కి నిల్చోబెట్టాలి, వీడు నిల్చోబెట్టలేదు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అమ్మాయి బాబు స్పెషల్ చైల్డ్, చెప్పలేము ఇంకా ఇట్లా లోపం ఉన్నదని నాకు 3 మంత్స్కి తెలిసింది. అప్పటి నుంచి బాబుని ఫిజియోథెరపీ చేయించడం, ఆయుర్వేదం చేయించడం ఇట్లా చేయిస్తూనే ఉన్నా. ఇట్లాంటి పిల్లలకి 11 ఇయర్స్ వరకే ఏదైనా ట్రీట్మెంట్, తర్వాత ఏంటంటే వాళ్ళ మజిల్స్ అన్నీ ఫిట్ అయిపోతాయి, అప్పుడు ఏ ట్రీట్మెంట్ చేయించినా మనకు పనికిరాదన్నట్టు. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూగా ఫిజియోథెరపీ చేయించడం వల్ల బాబు ఎప్పుడంటే 1.5 ఇయర్కి మెడల్ నిల్చోబెట్టిండు. 3 ఇయర్స్కి వాడంతట వాళ్ళు లేడు కూర్చున్నాడు. తర్వాత 4th ఇయర్కి అంబాడిండు. ఇట్లాంటి పిల్లల్లో ఇట్లాంటివన్నీ మైల్ స్టోన్స్ అన్నీ డిలే అవుతా ఉంటాయి అన్నట్టు. 4 ఇయర్స్కి కూర్చున్నాడు, దాదాపు 11 ఇయర్స్కి నడిచిండండి. ట్రీట్మెంట్లు చేయడం వల్ల, ఫిజియోథెరపీ చేయడం వల్ల. అసలు నేను అనుకున్నా కదా ఇట్లా ఉంటే ఎట్లా అనుకున్నా, కానీ ఇట్లా స్కూల్కు రావడం వల్ల చాలా బాబు డెవలప్ అయిందండి. మెయిన్గా చెప్పేది ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీకి ఎన్ని చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు 70 ఇయర్స్ ముందు pregnancy కావడం వల్ల ఇట్లాంటి పిల్లలు పుట్టే అవకాశం ఉన్నది, మేనరికం వల్ల ఇట్లాంటి పిల్లలు పుట్టే అవకాశం ఉన్నది. మళ్ళీ pregnancy టైంలో ఏంటంటే టెన్షన్స్ పెట్టుకోవడం, మా సొంత అనుభవం, టెన్షన్స్ పెట్టుకోవడం, కడుపుకి దెబ్బలు తాకడం, అట్లా కూడా ఇట్లాంటి పిల్లలు పుడతారు. ఇంకోటి ఏంటంటే కొందరు పల్లెటూరు వాళ్ళైనా ఈరోజు ఏంటంటే నార్మల్ డెలివరీకి ఫోర్స్ చేయడం వల్ల, ఫోర్సింగ్ డెలివరీ ద్వారా కూడా పిల్లలు ఇట్లా అవుతారు. అదొకటి. ఇంకోటి ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత జ్వరం రావడం, దెబ్బలు తగలడం, అప్పుడు వాళ్ళ బ్రెయిన్ డ్యామేజ్ అయిందంటే అప్పుడు కూడా ఇట్లా అవుతారు. కాబట్టి pregnancy లేడీ ఎప్పుడు మంచిగా ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరి వారికి సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ పిల్లలు ఎక్కడ ఇట్లాంటి పిల్లలు కనిపించినప్పుడు చాలామంది కొందరు చీదరించుకుంటారు, అబ్బా ఇట్లాంటి పిల్లలు అని. అట్లా చీదరించుకోకండి, ఎందుకంటే వాళ్ళు మనమంటే కొన్ని రోజులు శిశుత్వంతో ఉంటాం, కానీ వాళ్ళు శాశ్వత శిశుత్వం. చెప్పాలంటే ఇట్లాంటి బాబు నాకు పుట్టడం ఒక అదృష్టంగానే భావిస్తాను. కొందరు ఇప్పుడు మామూలుగా పిల్లలు ఏమున్నాయి, ఒక 5-6 ఇయర్స్ అయిందంటే కదా నార్మల్ స్కూల్లో వేసేస్తాడు, వాడు ఎక్కడో ఏవో సాయంత్రం వస్తారు అట్లా. కాదు, మా బాబుతో 24 అవర్స్ ఉండడం అంటే కూడా నేను ఒక అదృష్టంగానే భావిస్తుంది. ఇట్లాంటి పిల్లల్ని ఎక్కడ విసుక్కోకండి. సొంత అనుభవం నాదేంటంటే నేను బాబుని రోజు ఆటోలో తీసుకొని వస్తా. ఏమవుతుందంటే ఒక్కొక్కరు ఇప్పుడు ఎక్కినాక ఇంకో ప్యాసింజర్ ఎక్కది, అబ్బాయి బాబా అని వదిలేస్తారు. కొందరు ఏం చేస్తారు, ఆటో డ్రైవర్ అమ్మ నువ్వు వద్దమ్మా, ఇక నువ్వు ఎక్కితే నాకు వేరే ప్యాసింజర్ ఎక్కనని దించేస్తారు. అట్లా కూడా నాకు చాలా ఇబ్బంది అయింది. కానీ కొందరు ఆటో అన్నయ్యలు ఏం చేస్తారంటే, అబ్బాయి వేరే వాళ్ళు ఎక్కకున్నా పర్లేదమ్మా, ఈయన సేవ చేస్తే నాకు కొంచెం పుణ్యం అవకాశం వచ్చిందని అట్లా ఎక్కించుకునేటోళ్ళు కూడా ఉన్నారు. అందరూ చీదరించుకుంటారని కాదు, గౌరవించేటోళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా ఇట్లాంటి పిల్లల్ని ఎక్కడ చిన్న చూపు చూడొద్దని, వాళ్ళను కొంచెం రెస్పెక్ట్ ఇవ్వకున్నా పర్వాలేదు, చులకనగా చూడొద్దని, ఎవరైనా ఉన్నా కానీ తెలిసిన ఇట్లాంటి స్కూల్లో వేయడం వల్ల, ఇప్పుడు నేను మా బాబుని ఇక్కడ వేయడం వల్ల నాకు ధైర్యం వచ్చింది, మా బాబు డెవలప్ అయ్యిండు. టాయిలెట్ కండిషన్ అప్పుడు రోజు పోస్తాడు, పొద్దంతా పోస్తాడు. ఇప్పుడు ప్యాంపర్ లేకున్నా ఒక్కోసేపు మెయింటైన్ చేస్తా. అట్లాంటివి నేర్పియడం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడైనా పిల్లలు కనిపించినా కానీ ఇట్లాంటి స్కూళ్ళల్లో వేయమని, వాళ్ళని మోటివేట్ చేయాలని, పిల్లల్ని మంచిగా గౌరవించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా యాజమాన్యం మాకు అందించిన సహకారం వల్లనే మేము ఇట్లున్నామండి. ఇంకా వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడి ఉంటా అండి. Thank you అండి.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.